హలో అందరికీ welcome to A S R Zilla F M. అల్లూరి జిల్లా అరకు ప్రాంతాల్లో రేపు ఏడవ తారీఖున ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. అరకులోని డుంబ్రిగూడ మండలం పోతంగి పంచాయతీ పెదపాడు గ్రామాల్లో కొన్ని శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేయాలని Araku parliament Janasena party incharge Vampuri Gangulaiah పిలుపునిచ్చారు. గిరిజన ప్రాంతాల్ని డిప్యూటీ సీఎం ప్రత్యేక దృష్టి పెట్టినట్టు కనిపిస్తుంది. వరుస పర్యటనలు చేస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ASR Zilla FM ఇన్స్టా, ఫేస్బుక్ లో కూడా ఫాలో చేసేయండి. మీకు ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాం.
రేపు ఏడో తారీఖున మన జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అరకు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని గ్రామాల సందర్శనకు వస్తున్నారు. దాంట్లో భాగంగా మరి డుంబ్రిగూడ మండలానికి సంబంధించినటువంటి పెదపాడు గ్రామంలో రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం, అదేవిధంగా డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్లో మరొక సభ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఆ సభలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించినటువంటి మరి శంకుస్థాపన కార్యక్రమాలన్నీ కూడా అక్కడ చేపట్టడం జరుగుతున్నది. అవకాశాన్ని బట్టి రెండో రోజు వేరే ప్రారంభోత్సవ కార్యక్రమాలు కూడా ఉంది. కానీ ఏడో తారీఖు ఒక రోజు వరకు మాత్రం ప్రస్తుతం మాకు షెడ్యూల్ కన్ఫర్మ్ గా వచ్చి ఉన్నది కాబట్టి ఏడో తారీఖు కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపడానికి అధికారులందరూ కూడా మరి నిర్విఘ్నంగా కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. దానికి జనసేన పార్టీ శ్రేణులంతా కూడా అవిశ్రాంతంగా సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తూ, మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి గిరిజన ప్రాంతం అంటే అమితమైనటువంటి ప్రేమాభిమానాలు ఉన్నది. గిరిజన ప్రాంతం అన్నా, గిరిజన కళలు అనుకున్నా, గిరిజన గిరిజన సాంప్రదాయం అనుకున్నా పవన్ కళ్యాణ్ గారికి ఉండేటువంటి ప్రేమాభిమానాలే ఈనాడు మరి ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి గిరిజన ప్రాంతానికి పర్యటనకు వస్తున్నారనుకుంటే అది గిరిజన ప్రజలు చేసుకుంటే అదృష్టంగా మేము భావిస్తున్నాము. అందుకే మేము గిరిజన ప్రాంత ప్రాంతం తరపున గాని మా ప్రజల తరపున జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జై జనసేన,
జై జనసేన.